హలో అండి, అందరికీ నమస్తే. మిలెట్స్ ఆరోగ్యానికి ఎంతో మంచిదని చాలామంది చెప్తుంటారు కదండి. రాగులు, జొన్నలు, కొర్రలు ఇలా వీటితో ఏదో ఒక రకంగా మనం రెగ్యులర్గా డైట్లో తీసుకున్నట్టయితే చాలా మంచి ప్రయోజనాలు ఉన్నాయని చెప్తున్నారు కదండి. ఇవాళ ఈ వీడియోలో రాయలసీమ స్పెషల్ రాగి సంగటిని చూద్దామండి. యాక్చువల్గా తెలంగాణ వైపు అయితే sangati చేసుకోవడం చాలా తక్కువే అని చెప్పాలండి, కానీ ఇప్పుడు చాలామంది చేసుకుంటున్నారు. ఈ హెల్దీ రెసిపీని మా పాప అడిగింది, షార్ట్ వీడియోలో చూసారు, నాకు అది కావాలని అడిగింది. మా ఇంట్లో రెగ్యులర్గా అయితే రాగి జావా ఎప్పుడూ తాగుతుంటామండి. రాగులతో ఇడ్లీ దోశలు కూడా ప్రిపేర్ చేస్తాను, బట్ sangati మాత్రం అప్పుడప్పుడు చేస్తాను. మా పాపకైతే చాలా బాగా నచ్చేసింది. వీడియో మొత్తం చూసి లైక్ చేయండి. ఒక గ్లాస్కి రైస్ తీసుకొని రెండు సార్లు బాగా వాష్ చేసుకొని సరిపడా వాటర్ వేసుకొని ఒక పావు గంట నుంచి అరగంట వరకు రైస్ని నానబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన మనం రాగి సంకటిని చేసుకోవడానికి ఒక గిన్నె కానీ లేదంటే ఇట్లాంటి పాట్ కానీ పెట్టుకొని దానిలోకి నాలుగు గ్లాసుల వాటర్ వేసుకోవాలి. ఒక గ్లాస్కి నాలుగు గ్లాసుల వాటర్ సరిపోతుందండి. మనం అరగంట నానబెట్టుకున్నాం కాబట్టి. ఇలా మరుగుతున్న వాటర్లోకి సాల్ట్ వేసుకొని ఆల్రెడీ నానబెట్టుకున్న బియ్యాన్ని కూడా వాటర్ తీసేసి దీంట్లో వేసుకోవాలి. ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఈ టైంలో మనం దీనిలోకి చట్నీ చేసుకుందామండి. ఇక్కడ నేను పల్లీల చట్నీ చేస్తున్నానండి. చాలామంది సంగట్లోకి నాన్ వెజ్ ఎక్కువ ప్రిఫర్ చేస్తుంటారు, కానీ ఆ రోజు మా పాప అడిగిందని చేశాను. చట్నీ కావాలనింది కాబట్టి ఇలా చట్నీ చేసి పెట్టానండి. ఒక కప్పుకు పల్లీలు వేయించుకొని అదే ప్యాన్లోకి కొంచెం నూనె వేసేసి నాలుగైదు పచ్చిమిర్చి కూడా వేయించుకొని తీసుకోవాలి. పల్లీలు వేడి తగ్గేంత వరకు పక్కకు పెట్టేసుకోవాలి. ఈలోపు మనకి రైస్ కూడా ఉడికిపోయిందండి. మూత తీసి ఇలా గరిటెతో కాసేపు కలిపినట్టయితే పలుకుగా ఉండే అన్నం కూడా మొత్తం మెత్తగా అయిపోతుంది. మనకి రైస్ ఇలా మెత్తగా ఉండాలండి. చూడండి, ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు రాగిపిండి వేసుకోవాలి. ఒక కప్పు బియ్యం తీసుకున్నాం కాబట్టి ఒక కప్పు రాగిపిండి వేసుకుంటే సరిపోతుంది. మీరు కావాలంటే రెండు కప్పులు కూడా వేసుకోవచ్చండి. నేను సరికి సరి వేసాను. ఇక్కడ నేను యూజ్ చేసిన రాగిపిండి స్ప్రౌటెడ్ రాగిపిండి అండి, మొలకెత్తించిన రాగులతో చేసుకున్న పిండి. ఈ పిండి వేసుకున్న తర్వాత మూత పెట్టుకొని అలానే వదిలేయాలి. ఒక ఐదు నిమిషాల తర్వాత మనకి పిండి మొత్తం మగ్గిపోయి ఉంటుందండి. అప్పుడు మాత్రమే కలుపుకోవాలి, పిండి వేయగానే కలపకూడదు. ఇలా బాగా కలుపుకోవాలండి. రాగుల పిండి మొత్తం అన్నంలో కలిసిపోయేంత వరకు ఇలా బాగా గట్టిగా కలుపుకోవాలి. చూడండి, దగ్గర పడిపోయింది. ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు అలా వదిలేయాలండి. కొంచెం లోపల బాగా మగ్గినట్టు అవుతుంది. ఇప్పుడు పల్లీలు వేయించుకున్నాం కదా, ఆ పల్లీలు పచ్చిమిర్చి వేసుకొని కొన్ని వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ఉప్పు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. దీనికోసం పోపు కూడా పెట్టుకోవాలండి. ఒక టీ స్పూన్ నుంచి రెండు టీ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఒక టీ స్పూన్కి ఆవాలు, ఒక టీ స్పూన్కి జీలకర్ర, రెండు ఎండుమిర్చి, ఒక రెండు కరివేపాకు రెమ్మలు కూడా వేసుకొని వేయించుకొని ఈ చట్నీలో వేసుకోవాలి. అన్ని రకాల బ్రేక్ఫాస్ట్లోకి ఈ చట్నీ సూపర్గా సెట్ అవుతుంది. సంగటిలోకి ఇలా చట్నీ కొంచెం పలచగా ఉంటే బాగా సెట్ అవుతుంది. ఇప్పుడు ఒకసారి కలుపుకొని కొంచెం బౌల్లోకి వేసుకొని చేతులకు కాస్త తడి చేసుకోవాలండి. బౌల్కి కూడా కొంచెం తడి చేసినట్టయితే రౌండ్గా sangati ముద్ద చాలా బాగా వస్తుంది. క్రాక్స్ ఏం లేకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా కొంచెం చేయితోని రౌండ్గా ఇలా రుద్దినట్టు చేస్తూ గిన్నెలోకి వేసుకుంటూ ఇలా షిఫ్ట్ చేసుకుంటూ చేసినట్టయితే పర్ఫెక్ట్గా రౌండ్ ముద్దలాగా వస్తుంది. చూడండి, అలానే ఇంకోటి కూడా ప్రిపేర్ చేసుకుందాము. ragi sangati ఆరోగ్యానికి ఎంతో మంచిదని చెప్తుంటారు. ఎముకలు బలంగా అవుతాయి, కాల్షియం, ఎన్నో రకాల విటమిన్స్ ఈ రాగుల్లో ఉన్నాయి కాబట్టి రాగులని రెగ్యులర్గా ఏదో ఒక రకంగా ఫుడ్లో తీసుకోవడానికి అలవాటు చేసుకున్నట్టయితే ఎంతో మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీలో ఎంతమందికి sangati అంటే ఇష్టమో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. కొత్తగా ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఒక్కసారి ఛానల్లో చూసి కంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching.